అత్తగారింటికి పోగానే ఆధార్ కార్డులు చేంజ్ చేసుకుంటారు, పాస్పోర్ట్లు చేంజ్ చేసుకుంటారు, అన్ని విధాల నేను అక్కడ పరిమితం అయిపోయిన ఆడబిడ్డను కనుక అక్కడనే పోవాలన్న ఉద్దేశంతో ఉంటారు.
అవును.
ఇక అది ముద్దుపల్లి షర్మిలనే ఆమె. ఇవాళ ఎన్నిసార్లు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, రాజశేఖర రెడ్డి గారి రక్తం, రాజశేఖర రెడ్డి గారి రక్తం అంటుంది కానీ అంటుంది. ఎవరు కాదన్నారు రాజశేఖర రెడ్డి గారి రక్తం కాదని? ఇక్కడొచ్చేమో నేను తెలంగాణ కోడలు అంటివి, ఎవడరా నన్ను తెలంగాణ కోడలు కాదనేది? ఈడ బిడ్డలను కన్నా, ఈడ పెళ్లి చేసుకున్నా, ఈడ బిర్యానీ తిన్నా, ఈడ బోనం ఎత్తుకున్నా, ఈడ బోనాన్ని చూసినా, బతుకమ్మ తెలుసు, బోనం తెలుసు, ప్యారడైజ్ బిర్యానీ తెలుసు, సెంటాన్స్ తెలుసు, ఎవడరా నన్ను తెలంగాణ కాదన్నదాన్ని అప్పుడు ప్రయత్నం చేసింది 3 ఏళ్ళు కోడళ్ళని చెప్పుకోవడానికి. ఇప్పుడు నెల రోజుల నుంచి అక్కడ పోయి నేను బిడ్డను, నా లోపల రాజశేఖర రెడ్డి గారి రక్తం ప్రవహిస్తుంది, అవు నేను రాజారెడ్డి, నేను షర్మిలారెడ్డిని ఇంత అండర్లైన్ చేసి విత్ ఇన్ the కొటేషన్లో మాట్లాడవలసిన అవసరం లేదు. ఆమె రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే.